This is a clear-cut systematic attack on freedom of expression is happening. Whether it is in journalism also, we can see that YouTubers are under attack, said journalists are under attack. Whenever somebody is talking against the government or against the B J P party, they are under threat. Machinery of Sangh Parivar and B J P are behind them.
నమస్తే, welcome to article nineteen. Congress పాలనలో అసలు మీడియాకు స్వేచ్ఛ ఉన్నదా? తెలంగాణలో ప్రస్తుత పరిస్థితులను చూస్తే ఆ ప్రశ్న అడిగిన వారినే అమాయకులనే పరిస్థితి ప్రస్తుతం తెలంగాణలో ఉన్నది. అయితే ఉన్న ఫలంగా ఇప్పుడే ఆ ప్రశ్న ఎందుకు వస్తుందనే ఆలోచన మనకు రావచ్చు. అయితే పార్లమెంటులో కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న యూట్యూబర్లను, జర్నలిస్టులను కేసులతో వేధిస్తున్నారు, వారిపై భౌతిక దాడులకు తెగబడుతున్నారని పార్లమెంటు సాక్షిగా మోడీని, బీజేపీని కేసీ వేణుగోపాల్ విమర్శించారు. అయితే గురువింద గింజ తన కింద ఉన్న మచ్చను తాను చూడనట్లుగా తాము అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మీడియాపై, ప్రత్యేకంగా సోషల్ మీడియాపై తీవ్రమైన అణచివేతను ప్రయోగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పార్లమెంటులో మీడియా స్వేచ్ఛపై నీతి వాక్యాలను వల్లిస్తుంటే మనం ఖచ్చితంగా తెలంగాణలో మీడియాపై కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిరంకుశ ధోరణిని ఈ ప్రపంచానికి తెలియజెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆర్టికల్ నైన్టీన్గా మనపై ఉన్నది.
ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలకు స్వేచ్ఛనివ్వాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ గడిగా నిర్మించుకున్న ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది.
కంచెలు బద్దలు కొట్టినం, స్వేచ్ఛను ప్రసాదించడం అంటూ బరువైన డైలాగులు చెప్తూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి నిజానికి తెలంగాణలో ఆ స్వేచ్ఛ అనే పదానికి అర్థం లేకుండా తీవ్రమైన అణచివేతను ప్రయోగిస్తున్నాడు. మీడియాపై రేవంత్ ప్రభుత్వం ఎంత అసహనంతో ఉన్నది, ఎంతటి అణచివేతను ప్రయోగిస్తుందంటే రెండు లక్షల ఉద్యోగాల పేరుతో రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు చేసిన ద్రోహానికి నిరసనగా ఒక మహిళా నిరుద్యోగి నిరసన తెలిపితే ఆ అమ్మాయి పనిచేసే చోటుకు వెళ్ళి పోలీసులు ఆ అమ్మాయిని హింసిస్తే ఆ తదనంతర పరిణామాల్లో ఆ నిరుద్యోగి యువతి ఆత్మహత్య చేసుకుంటే ఆ విషయం చాలా రోజుల పాటు బయటకు కూడా రాకుండా తొక్కిపట్టారంటే తెలంగాణలో మీడియా వ్యవస్థపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతటి నియంత్రణను, ఎంతటి ఉక్కుపాదాన్ని మోపుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. జర్నలిస్టులకు రాజకీయ పార్టీలను ఆపాదించడం, జర్నలిస్టులనే కాదు, వారు మహిళలని కూడా చూడకుండా వారిపై తన అనుచరులతో కాంగ్రెస్ పార్టీ భౌతిక దాడులను సైతం చేయించింది. నిరుద్యోగుల నిరసనలను కవర్ చేస్తున్న సమయంలో టీవీ నైన్, జీ న్యూస్ వంటి ప్రముఖ న్యూస్ ఛానళ్ల విలేకరులపై పోలీసులతో దాడి చేయించింది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక యూట్యూబ్ జర్నలిస్టులను కేసులతో, భౌతిక దాడులతో మీడియా ప్రపంచంలో ఒక టెర్రర్ వాతావరణాన్ని సృష్టించి ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అని అంటే భయపడేలాగా తన అణచివేతను ప్రయోగించింది కాంగ్రెస్ పార్టీ. జర్నలిస్ట్ క్రాంతి ఆఫీస్పై దాడి చేయడమైనా, జర్నలిస్ట్ శంకర్పై దాడి చేయడమైనా, చిలుక ప్రవీణ్ వంటి దళిత జర్నలిస్టుపై అనేక సార్లు భౌతిక దాడులు చేయడమైనా, నిన్నగాక మొన్న తెల్లవారక ముందే రేవతి అనే మహిళా జర్నలిస్టును ఒక క్రిమినల్ లాగా అరెస్ట్ చేయడమైనా,
ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నా నేను.
ఏకంగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి జర్నలిస్టుల బట్టలు ఊడదీసి కొడతామని బెదిరించారంటే తెలంగాణలో మీడియాపై ఎంతటి అణచివేత అమలవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. వీటన్నింటినీ నువ్వెలా కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తావు, నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నలు అడిగేవారు కూడా ఈ సమాజంలో మనకు దొరుకుతారు. అయితే కాస్త ఆలోచిస్తే వీరంతా ప్రశ్నిస్తుంది ఎవరిని, వీరి ప్రశ్నలు పోరాటాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరికి నష్టాన్ని కలిగిస్తాయి, ఎవరి ప్రయోజనాలు దెబ్బతింటాయి, వీరి నోరు మూయించడం వల్ల, ఈ సోషల్ మీడియా నోరు మూయించడం వల్ల అంతిమ ప్రయోజనం, అంతిమ లాభం ఎవరికి లభిస్తుంది అన్న విషయాలను మనం ఆలోచిస్తే అన్ని సమాధానాలు మనకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇవి చాలవా కాంగ్రెస్ పార్టీ దాని నాయకులే ఈ సోషల్ మీడియా పైన దాడులకు, మీడియా పైన దాడులకు వెనుక ఉన్నారనడానికి? ఒక పక్క మీడియాపై తీవ్ర అణచివేత ప్రయోగిస్తూ ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చుని కాంగ్రెస్ నాయకులు మీడియా స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా హాస్యాస్పదం కాదా?